హైదరాబాద్ శివారులో వృద్ధురాలి హత్య మిస్టరీకి దారుణ ముగింపు. అసలు చంపింది ఎవరంటే హైదరాబాద్ మణికొండలో తప్పిపోయిన వృద్ధురాలి కేసు ఒక్కసారిగా భయంకర మలుపు తీసుకుంది. కనుమరుగైన బాలమ్మ అనే వృద్ధురాలి అదృశ్యంపై విచారణ చేస్తుండగా నార్సింగ్ పోలీసులు ఊహించనిదే బయట పెట్టారు. ఇది ఓ పక్కా ప్రణాళికాబద్ధమైన హత్య అని, బాలమ్మను తన నిత్య జీవితంలో దగ్గరగా ఉండే మహిళే తనపై అత్యాశతో కన్నేసి కాలరాసింది. ఈ నెల 3న వాకింగ్ కు వెళ్లిన బాలమ్మ తిరిగి ఇంటికే రాలేదు. కోడలు నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అనుమానం అనిత అనే సన్నిహితురాలిపై వ్యక్తం చేయడంతో పోలీసులు విచారణను ముమ్మరం చేశారు. అనితను వికారాబాద్ జిల్లా మిట్టకోడూరు వద్ద అదుపులోనికి తీసుకున్నారు. విచారణలో ఆమె బంగారు, వెండి నగల కోసమే బాలమ్మను హత్య చేసినట్లు ఒప్పుకుంది. బ్రూటల్ గా చంపిన అనంతరం మృతదేహాన్ని కండ్లపల్లి అటవీ ప్రాంతంలో పడేసినట్టు చెప్పింది. జూన్ 4న అక్కడ గుర్తు తెలియని మృతదేహాన్ని చన్గోముల్ పోలీసులు గుర్తించి ఖననం చేశారు. అనిత చెప్పిన వివరాల ఆధారంగా మృతదేహాన్ని వెలికి తీయగా బాలమ్మ కుటుంబ సభ్యులు దాన్ని గుర్తించి గుండె చిగిరే వేదనకు లోనయ్యారు. అనితపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్న పోలీసులు ఇప్పుడు కేసును మరింత లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. ఒక స్నేహితురాలిగా నమ్మిన వ్యక్తి చేతిలోనే ప్రాణాలు పోవటం బాలమ్మ కుటుంబానికి మరపురాని విషాదంగా మిగిలిపోయింది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి కైజర్ న్యూస్ తెలుగు.